Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి నీళ్ళల్లో పెరిగేస్తుంది, అది కూడా వేడి నీళ్ళల్లో అనుకుంటున్నారా? అవునండి, ఇలా మరిగే నీళ్ళల్లో పెరుగు వేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏం ఉపయోగాలు ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు పోయండి. అవి మరిగేటప్పుడు ఇలా పెరుగు వేయండి అండి అందులో. చూసారు కదా, ఇలా పెరుగు వేసిన తర్వాత దాన్ని ఇలా తిప్పుకోండి. చూడండి, మొత్తం పెరుగు ఆ వాటర్లో కలిసిపోయింది. ఇలా మరిగే నీళ్ళల్లో పెరుగు వేసి చూసారు కదా, మళ్ళీ రుచికి సరిపడా కొంచెం ఉప్పు. ఏం చేయబోతున్నాను అనుకుంటున్నారా? ఈ వాటర్ తోటి గోధుమ పిండి కలిపారనుకోండి, చపాతీలు కానీ మనం గోధుమ పిండితో తీపి బోండాలు చేస్తుంటాం కదా, తీపి బోండాలు కానీ ఎంత బాగా వస్తాయి అంటే చెప్పాకంటే మీరు ట్రై చేస్తేనే తెలుస్తుందండి. చూసారు కదా, ఇంక స్టవ్ ఆఫ్ చేసి ఇలా పిండేసాను గోధుమ పిండి. నీళ్ళు ఫస్ట్ మరిగించి దాంట్లో పెరిగేసి కొంచెం ఉప్పు వేసి అవంతా కలిపిన తర్వాత ఇలా గోధుమ పిండి వేసి ఇలా గరిటె పెట్టి కలపండి. ఎందుకంటే ఫస్ట్ కాలుతూ ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టారనుకో చల్లగా అవుతుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవచ్చు. కాకపోతే చపాతీ పిండికి ఈ పిండికి ఎంత తేడా ఉంటుందంటే, ఎంత స్మూత్గా ఉంటుందంటే ఆశ్చర్యపోతారు నిజంగా, అంత స్మూత్గా వస్తుంది. డైలీ చపాతీలు తినేవాళ్ళు ఉంటారు, అది కూడా ఆయిల్ లేకుండా చేసుకొని తినాలని అనుకుంటూ ఉంటారు కదా డైట్లో ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇందులో ఇంకా ఆయిల్ వేయకుండా కూడా మనం కాల్చేటప్పుడు ఆయిల్ వేయకపోయినా సరే మెత్తగా దూదిలాగా వస్తుంది. ఎంత మెత్తగా వచ్చినాయి అనిపిస్తుంది. చేసి కూడా నేను చూపిస్తా చూడండి, మీకు ఆలస్యం ఎందుకు. చూడండి, ఇంకో నేను సగం చపాతీ పిండికి తీసాను, మిగతా సగంది తీపి బోండాలు చేయబోతున్నాను. మీరు అలా కాకుండా రెండు ఒకసారి చేయరు కాబట్టి విడివిడిగా చేసుకుంటారు కాబట్టి తీపి బోండాలు చేసుకునేటప్పుడు ఆ మరిగే నీళ్ళల్లో పెరిగేసిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువ చేసేసుకోండి, చిటికెడు వేయండి చాలు, ఎక్కువ వేయొద్దు. కొంచెం ఉప్పు వేసిన తర్వాత గోధుమ పిండి బెల్లం వేసి ఇలా కలుపుకున్నారంటే చూడండి, ఇలా మన బోండాలు వేయడానికి వీలుగా ఇలా వచ్చేలాగా కలుపుకోండి, సరిపోతుంది. నేను రెండు ఒకసారి చేసి చూపిస్తున్నాను. చపాతీ పిండికి పక్కకు తీసాను, మిగతా పిండిలో ఇలా కొంచెం బెల్లం వేసి వాటర్ వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు చపాతీలు చేస్తున్నాయి. అసలు ఎంత మెత్తగా ఉందంటే ఆశ్చర్యపోతారండి, ఇంత మెత్తగా ఉంటుందా అని. చపాతీలు వారం వరకు ఉంచుకున్నా కూడా గట్టి పడవు. డైలీ చపాతీ తినే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆయిల్ లేకుండా గట్టి పడకుండా తినాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చపాతీ ఏ కూరలో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనం పెరిగేసి కలిపాం కదా, ఆ పెరుగు పడేసరికి చాలా రుచి వస్తుంది. చూడండి, చేస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత మెత్తగా వస్తున్నాయి అని.
ఇలా మనం చపాతీ రుద్దేసుకొని పెంకు మీద వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేదు మాకు ఆయిల్ అవసరం లేదు అస్సలు ఆయిలే వద్దనుకున్న వాళ్ళు డైరెక్ట్ కూడా కాల్చుకోవచ్చు. డైరెక్ట్గా కాల్చినా కూడా ఏమాత్రం గట్టి పడదండి, చాలా మృదువుగా వస్తుంది. నేను లైట్గా ఆయిల్ వేసాను, మీరు ఆయిల్ వేయకపోయినా పర్లేదండి, మెత్తగానే వస్తుంది, అస్సలు గట్టిగా అవ్వదు. ఇలా చపాతీని రెండు వైపులా కాల్చుకోండి. మనకి ఎంత మెత్తగా వస్తాయి అంటే పట్టుకుంటే తునిగిపోయేంత మృదువుగా వస్తాయండి. మామూలుగా చపాతీలు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు, గట్టిగా అయిపోతుంటే అవి బాబోయ్ వీటిని ఎలా తినాలి ఏంటి అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా కనుక చపాతీ పిండి కలిపి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే డైలీ 2 తీసి చేసుకోవచ్చండి. 2 చపాతీలు చేసుకొని తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చూడండి రెడీ అయిపోయినాయి, ఎంత మెత్తగా వచ్చాయో చూసారా, పట్టుకుంటే తునిగిపోయేంత మెత్తగా ఉన్నాయి. ఇలా ఉంటే చపాతీలు ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి. ఇలా మనం వేడి నీళ్ళలో పెరిగేసి పిండి కలుపుకోవడం వల్ల చపాతీలు ఎంత మృదువుగా వస్తాయి. ఇంకా రెండో పిండి కలిపి పెట్టాం కదా బోండాలు, కానీ అవి కూడా చూపించేస్తా చూడండి. ఇవి ఎంత బాగా వస్తాయి అంటే మైసూర్ బోండాలా అని అడిగేలా ఉంటాయండి. ఎందుకంటే చూడటానికి అలానే వచ్చేస్తాయి, కొంచెం కూడా చిట్లకుండా చక్కగా రావాలంటే నేను చెప్పినట్టు మీరు చేస్తారంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలిపి పెట్టుకున్న బోండాల పిండిని నూనె వేడి చేసి అందులో ఇలా బోండాలలాగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేయండి. లేదు మాకు మైసూర్ బోండా సైజులో కావాలనుకుంటే అలా కూడా వేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటాయండి గోధుమ పిండి బోండాలు, చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం బెల్లం గోధుమ పిండి వేసి కలిపేసి ఇలా బోండాలు చేసుకోవడం. మనకు అచ్చు మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయో అలానే కనిపిస్తాయి, కాకపోతే హాట్, ఇవి స్వీట్ అనమాట. అది అందులో మనం గోధుమ పిండితో చేసాం, మైదా పిండి అసలు యూజ్ చేయలేదు. పిల్లలకి ఇలాంటివి పెట్టడం చాలా బాగుంటుందండి. మామూలుగా బయట కొనుక్కొచ్చి పెట్టాకంటే ఇంట్లోనే ఇలా తయారు చేసి పిల్లలకి మంచిగా బెల్లం కూడా వేస్తున్నాం కాబట్టి ఇలాంటివి మనం అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటూ ఉండొచ్చు. చూడండి, నేను మీడియం సైజులో వేసాను. మీకు మాకు మైసూర్ బోండా సైజులో కావాలనుకున్నా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్. చపాతీలు కానీ ఇలా తీపి బోండాలు కానీ అద్దరిపోయే టేస్ట్ ఉంటే నేను చెప్పినట్టుగానే ఒక్కసారి ట్రై చేశారంటే మీరు జీవితాంతం అలానే చేసుకొని తింటారండి, అంత బాగుంటాయి. తప్పకుండా ఈ చిట్కాని ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది ఎంత బాగా ఉపయోగపడుతుందో. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకొని ఇలాంటి చిట్కాలు ఫాలో అయ్యి చక్కగా వాళ్ళ పని సింపుల్గా అయిపోయేలాగా, అలానే వంటలు అయితే టేస్టీగా వచ్చేలాగా సింపుల్గా అయ్యేలాగా తెలుసుకుంటారు కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. చూసారా మైసూర్ బోండాలు ఎలా ఉన్నాయో అలానే వచ్చాయండి. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, లోపల ఎంత చక్కగా ఉడికాయో అనుకోవచ్చు, లోపల పిండి పిండిగా ఉంటుందేమో అక్క అనుకొని, అస్సలు అవసరం లేదండి ఆ డౌటు. నేను లాస్ట్లో బోండాను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, మీకే అర్థమవుతుంది ఎంత బాగా వచ్చాయో. చూడండి, మనం సోడా ఉప్పు కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది వేయకుండానే మనకి మైసూర్ బోండాలు ఎలా వచ్చినాయో అలానే వచ్చినాయి. కేవలం మనం పెరుగు, వేడి నీళ్ళు పెరుగు వేయడం వల్ల ఇది సాధ్యమైంది. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ఇలా తీపి బోండాలు చేసుకోవాలనుకున్నప్పుడు లేదా మైసూర్ బోండాలైనా కూడా ఇలా ట్రై చేసి చూడండి అండి, మీకే అర్థమవుతుంది. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా, లోపల కొంచెం కూడా పిండి పిండిగా అయితే లేదు, చక్కగా ఉడికింది, చాలా బాగా ఉడికింది. టేస్ట్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, అద్భుతంగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.